మాజీ ఎమ్మెల్యే, మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అనుచరులతో బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మపై తప్పుడు ఆరోపణలు చేయించడం వారి చిల్లర రాజకీయాలకు నిదర్శనమని బిజెపి ఎస్సి మోర్చా జిల్లా అధ్యక్షులు మధు అన్నారు. హన్మకొండ అంటర్ రోడ్లోని బీజేపీ కార్యాలయంలో గురువారం బిజెపి ఎస్సి మోర్చా జిల్లా అధ్యక్షులు సండ్ర మధు మరియు బీజేపీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి బుధవారం బీఆర్ఎస్ నాయకులు బీజేపీపై, బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మపై చేసిన తప్పుడు ఆరోపణలను ఖండించారు. ఈ యొక్క విలేకరుల సమావేశంలో జిల్లా బీజేపీ నర్మేట శ్రీనివాసరావు గౌడ్, ఎస్టీ మోర్చా నాయకులు తిరుపతి నాయక్, చొల్లేటి కృష్ణమాచారి, జిల్లా బీజేపీ నాయకులు సంపత్ రెడ్డి, కత్తుల అనిల్, రవి నాయక్, అభిషేక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ వారి చెంచాలతో బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మపై తప్పుడు ఆరోపణలు చేయించడం వారి చిల్లర రాజకీయాలకు నిదర్శనమని, కాజీపేట రైల్వే వ్యాగన్ మరియు కోచ్ ఫ్యాక్టరీపై వినయ్ భాస్కర్ కు అవగాహన లేదా, లేక కావాలని ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నాడా అని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు పులి రజనీకాంత్ మరియు ఇతరుల స్థాయిని మించిన తప్పుడు విమర్శలు చేయడం సరికాదని, రావు పద్మని అనే ముందు వారి స్థాయి ఏంటో తెలుసుకుంటే బాగుంటుందని హితవు పలికారు. రైల్వే మినిస్ట్రీ నుంచి తెలంగాణ ప్రభుత్వానికి స్పష్టమైన వివరణలతో కోచ్ ఫ్యాక్టరీ గురించి తెలియజేయడం జరిగిందని, అయినా అవగాహన లేకుండా వినయ్ భాస్కర్ ఢిల్లీలో ఎనిమిది మందితో ధర్నా చేసినా అని చెప్పుకోవడం ఆయన దిగజారుడు రాజకీయాలకు నిదర్శనమని, దాదాపు సంవత్సరంన్నర క్రితమే రావు పద్మ మరియు స్థానిక బీజేపీ నాయకుల సహకారంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని హనుమకొండకు రప్పించి కాజీపేటలో వ్యాగన్ మరియు కోచ్ ఫ్యాక్టరీ శంకుస్థాపన చేసినప్పటి నుండి నిర్మాణ పనులు శరవేగంగా సాగుతూ రెండు వేల ఇరవై ఐదు నాటికి కోచ్లు ప్రొడక్షన్ అయ్యే బయటకు వస్తున్నాయని అన్నారు. ఒకసారి వినయ్ భాస్కర్ అయోధ్యపురంలో జరుగుతున్న పనులను అక్కడికి పోయి చూస్తే అర్థం అవుతుందని అన్నారు.